टुडे टुडे 15 15 अगस्त अगस्त। इंडिपेंडेंस डे। डे 1947। इज़ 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 वेरी स्पेशल फॉर ऑल जय जय हिंद, भारत। थैंक यू। एवरीवन, माय नेम आई एम क्लास। वी इंडिपेंडेंस डे। महात्मा गांधी सुभाष चंद्र बोस जय हिंद जय भारत मई साथ की कक्षा में पढ़ रही हूँ बड़े लोग प्रधान अध्यापक और अध्यापिका को मेरी नमस्कार आज पंद्रह अगस्त का उचा है पंद्रह अगस्त उन्नीस सौ सैतालीस के पहले अंग्रेजों का जीवन अर्पण किया इसलिए एक दिन को स्वतंत्र दिवस कहाते हैं इस दिन सर्व तो सोचा है लहराते हैं मिठाई या बातते हैं बड़े लोग महापुरुषों बारे में बात देते हैं देखते व हम सब Country. And this year we are celebrating 77th Independence Day. But this room so we celebrate 1947, we got Independence Day, and every year many heroes sacrificed their lives to get freedom from, the, from India due to the అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మేడం అప్పుడు ఇప్పుడే ఇందాక హరిప్రసాద్ అమ్మగారు గారు చెప్పారు ఏమని చెప్పారు మేడం మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి టీచర్లు అందరూ తక్కువ ఉన్నారని తీసుకెళ్ళండి అని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది డిఓ సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది మనకి బిఎస్సిలో లో ఈ పోస్ట్లన్నీ ఫిల్అప్ అవుతాయని చెప్పారు మీరు క్రమశిక్షణగా ఉండడం లేదని అన్న నాకు ఇండైరెక్ట్ గా చెప్పారు మరి మీరు వినిపించుకున్నారా అది చెప్పండి ఉంటారా చెప్పండి హామీ ఇవ్వండి అని చెప్పండి ఇంకా ఇంకా బాగా ఉంటాడు అంతేకాదు ఈ స్కూలు చాలా ఉన్నత స్థితిలో ఉన్నది చాలా మందిని పెద్దవాళ్ళందరినీ అందించింది అని కూడా అన్న చెప్పారు మేము అంతటంటే పెద్దవాళ్ళు కలెక్టర్ నుంచి ఆర్మీ నుంచి అన్ని పొజిషన్ మా పిల్లవాళ్ళు ఉంటారనా నేను మా పిల్లవాళ్ళు అందరి తరఫున హామీస్తున్నారు అవునా ఉంటారా కూడా ఉంటారు కదా వాళ్ళ వాళ్ళ చాలా పెద్దవన్న దానికోసం వాళ్ళు పడుతున్నారు కొంతమంది ఇండిసిప్లైన్ గా ఉన్నారు లేదని చెప్పడం లేదు వాళ్ళని కూడా దారిలోకి తెస్తున్నాన మీ ముఖంగా ఏమైనా మా పిల్లలు తప్పు చేసి ఉంటే క్షమించండి అన్న వాళ్ళ తరఫున నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఏదన్నా మీ తరఫున నేను అడుక్కోవాల్సి వస్తుంది మరి మీరే గుర్తుంచుకోవాలి ఒక ప్రేయర్ జరిగేటప్పుడు కానీ ఏదైనా సభ జరిగేటప్పుడు కానీ ఎలా ఉండాలి అని నేను ఎన్నిసార్లు మీకు చెప్పాను అవునా ఇప్పుడు కూడా వాళ్ళందరూ మాట్లాడతారు సైలెంట్ గా ఉండండి నేట్ స్పీచ్ కూడా మీకు ఇస్తాను ఈ ఇప్పుడు దసరాదేర్ సార్ గారు కందలు అందరూ బాగాసుకొని కొరుకుతురు 70 నిమిషం కష్టపడి మన సోహనల వచ్చిందిని మన వినోద భిక్షనంగం మనం కూడా మీరు కూడా పిల్లలందరూ చక్కగా చదువుకొని బాగా ఉన్నత విద్యను చదివి ఉద్యోగ అవకాశాలు కల్పించుకోవాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఆ హామీని కూడా మీరు అందరూ వెలబెట్టుకోవాలి అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా మనం ఏంటంటే ఈ ఇండిపెండెన్స్ డే ప్రత్యేకత ఏమిటంటే ఎక్కువ పిల్లలకి అయితే స్పీచ్ అని చెప్పాను పిల్లలు ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేస్తామని చెప్పినాను అందులో భాగంగా స్పీచ్ కాంపిటీషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఫస్ట్లో ముందుగా స్పీచ్ ఇక్కడ మాట్లాడుతామని చాలా మంది చెప్పారు పేరు ఇచ్చారు వాళ్ళు ఒక్కొక్కరు పిలుస్తారు ఒక్కొక్కరు కూడా టూ ఆర్ త్రీ మినిట్స్లో తన ప్రసంగాన్ని పుజించాల ఫస్ట్ సిక్స్త్ క్లాస్ మదీహాత్ ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలకి మరి ముఖ్యంగా ఉపాధ్యాయులకి మరి స్కూల్ సత్యం గారికి మరి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్పర్సన్ గారికి వార్డు కౌన్సిలర్లకి అందరూ కూడా పేరు మన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో తెలియజేసుకుంటూ ఏదైతే భారతదేశ స్వాతంత్రం దాదాపు డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మరి భారతదేశం ఇంతింత వడ్బడతాయి అన్నట్టు ప్రపంచ దేశాల్లో మరి అగ్ర దేశాల్లో ముందు వరుసలో భారతదేశం ఉందంటే దీనికంతా కూడా మన స్వాతంత్రం లభించిన తర్వాత స్వాతంత్రం ముందు పోరాడినటువంటి వ్యక్తులకి ఆ ఘనత లభిస్తుంది మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో అనేకమైనటువంటి ఆటుపోట్లు మరి ఇదంతా కూడా ఎదురించి ఎదురొట్టి మన భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో కీటికీటంలాగా నిలబడిన దానికి కారణము మన పాలకులు పూర్వం చేసినటువంటి ముందు చేసినటువంటి అనేకమైనటువంటి కృషి ఈరోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వగురు అని ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశాల జెండాని ఎపరెపలా ఆ యొక్క ఘనత మన భారతదేశంలో చేసుకున్నటువంటి పూర్వం చేసినటువంటి సంస్కరణలు అనేటువంటిది మనమంతా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీరు కూడా భావి భారత పౌరులుగా మీరు కూడా ముందు జరగబోయేటువంటి మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఆరు ఒకటో తేదీన మరి కౌంటర్ వేలు కౌంటర్ టెక్నాలజీ అనేటువంటిది తీసుకొస్తున్నారు మరి ఇది ఎంత ఎంత సంస్థలు చేయాలంటే పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది చాలా అవసరం మరి ఇదంతా కూడా అవలంబిస్తూ మరి మన రాష్ట్ర విద్యాశాఖ మాషులు మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఇదంతా కూడా ఈ సంస్కరణలు అలాగే మన స్కూళ్ళల్లో మీకు సన్నపి అన్న వస్తున్నాయి కదా పిల్లల చెప్తున్నారు కదా మరి అదే కాక మెగా పేరెంట్స్ డే అనేటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది మరి ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉన్నాయి కాదంటే మన భారతదేశము స్వతంత్రం వచ్చిన నాడు స్వతంత్రం రాగములకు చాలా విభిన్న పరిస్థితులు ఉండేవి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ఈనాడు మనము అనుభవిస్తున్నటువంటి మంచి వసతి మంచి ఉపాధ్యాయులు మంచి యొక్క ఈ యొక్క స్కూల్ అక్పన్స్ కావచ్చు అన్ని కూడా మన సంక్షేమాల్లోనే ఉన్నటువంటివి మరి ఇదంతా కూడా మనకి పెద్దలు అందిస్తుంటే మనం ఏం చేయాలి ఏం చేయాలి మనం బాగా చదువుకోవాలి భావి భారత పౌరుగా నిల్చుండాలి దీనికంతా కూడా క్రమశిక్షణ అనేటువంటిది మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సినటువంటి ఉపాధ్యాయులు చెప్పేటువంటి నడవడికని నడుచుకోవాల్సినటువంటి అవసరము మీలో ఉంది మరి ఇక్కడ మాట్లాడుతుంటే ఎవరు ఎక్కడ ఏమి అత్త ఒకసారి గ్రహిస్తున్నారా అర్థమవుతుందా మీకు నాకైతే మీకు అర్థం అవుతారా అర్థం అవుతుందా లేదా అర్థం కావట్లేదు మీ మీ తల్లిదండ్రులు స్కూల్కి దేనికి పంపిస్తున్నారు చదువుకొని ఏం చేయాలని బాగుపడాలని మంచి యొక్క నాకు ఎట్లా చదువు లేదు విద్యను అభ్యసించి ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలనేటువంటి ఆలోచనతో మరి ఇదంతా స్కూల్లో స్కూల్లోనే బయట ఒకసారి మనం చూస్తున్న పిల్లల ఒకసారి గ్రహించండి బయట సైకిళ్ళల్లో పదే పదే ప్రతి ఒక్క సంవత్సరం చెప్తున్నాం మరి హెచ్ఎం గారు దృష్టి గతంలో కూడా ఈ యొక్క స్కూల్లో కూడా స్టాఫ్ ఎవరైతే ఉపాధ్యాయులు తక్కువ ఉన్నారో అది ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకు చెప్పాము ఆ మాట అక్కడే ఉంది ఖచ్చితంగా తీసుకెళ్తాము అలాగే స్కూల్ చైర్పర్సన్ గారు దీని మీద దృష్టి తీసుకోల్సినటువంటి వార్డు కౌన్సిలర్లు దీని మీద గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది ఉపాధ్యాయులు తక్కువ ఉండటంతో వల్లే మీకు క్రమశిక్షణ లోపం అనేటువంటి అక్కడక్కడ కనబడుతున్నది కనుక మరొక్కసారి హెచ్ఎం గారికి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా తీసుకు వెళ్తున్నా మేడం ఈ స్కూల్ చాలా గొప్పది ఈ స్కూల్ చరిత్రాత్మకమైనటువంటిది ఈ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు చాలా ఉన్నత పదవులు కనుక మీరు ఒకసారి చర్య తీసుకొని సర్వ తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి మన సమస్యను తీసుకువెళ్ళి ఇక్కడ ఖచ్చితంగా ఉపాధ్యాయులు మీకు ఎంతమంది కావాలో అంతమంది మనం వీలైతే ఎన్ఈఓ గారి దృష్టికి లేదంటే డిఈఓ గారి దృష్టికి లేదంటే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లే ఎమ్మెల్యే గారి తరఫున సిద్ధంగా ఉన్నాము దీన్ని మీరు